మొదటి విషయం ఏం చెప్పాను? దాడి మనస్సు మీద జరిగిద్ది. ఫస్ట్ మానసిక యుద్ధంలో మనం గెలవాలి. మానసిక యుద్ధంలో మనం గెలుపొందగలిగితే భౌతిక యుద్ధాన్ని ఈజీగా గెలవగలుగుతాం. మానసిక యుద్ధాన్ని మనం ఓడిపోయామంటే భౌతికంగా కూడా మనం ఓడిపోతాం. ఓకే, కాబట్టి మానసిక యుద్ధంలో మనం ముందు గెలవాలి అని అందిస్తున్నాను. సమూయేలు గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 28వ వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. అతడు వారితో మాట్లాడునది అతని పెద్ద అన్నయగు ఏలియాబునకు వినబడగా, ఏలియాబునకు దావీదు మీద కోపం వచ్చి అతనితో, నీవిక్కడికి ఎందుకు వచ్చితివి? అరణ్యములోని ఆ చిన్న గొర్రె మందను ఎవరి వశము చేసితివి? నీ గర్వమును నీ హృదయపు చెడుతనమును నేను ఎరుగుదును. యుద్ధము చూచుటకే కదా నీవు వచ్చితివనెను. అందుకు దావీదు, నేనేమి చేసి తిని, మాట మాత్రము పలికితినని చెప్పి అతని యొద్ద నుండి తొలగి తిరిగి మరి ఒకని ఆ ప్రకారమే అడుగగా జనులు వానికి అదే ప్రకారము ప్రత్యుత్తరమిచ్చిరి. ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్య భాగం మీ అందరికీ కొత్తదేం కాదు. చాలాసార్లు మీరు చదివింది, ఎన్నోసార్లు ప్రసంగంలో మీరు విని ఉన్నది. ఇది కొత్త సంగతి కాదు. ఏలాలోయలో గాతువాడైన గొలియాతు ఫిలిష్తీయుల తరపు నుంచి వచ్చి దాదాపు 40 రోజులు ఇశ్రాయేలు సైన్యాన్ని తిరస్కరిస్తూ, సౌలు రాజును తిరస్కరిస్తూ, దేవుని ప్రజల ముందు సవాలు విసురుతూ 40 రోజులు వాడు ఇబ్బంది పెడతా వచ్చినటువంటి విషయం. 40 రోజులైనా ఏ సమాచారం లేదు. యుద్ధం జరిగిందా, జరగలేదా, ఆగిందా, అసలు ఏం జరిగింది నాకు తెలియటం లేదని యెషయి తన ముగ్గురు కుమారులు యుద్ధ భూమిలోకి వెళ్ళినందున వారికి ఏమైందో తెలియలేదు. ఇప్పుడున్నట్టప్పుడు ఫోన్లు లేవు, వీడియో కాళ్ళు లేవు, ఆడియో కాళ్ళు లేవు, ఏమీ లేవు. కనీసం రేడియోలు లేవు, టీవీలు లేవు. మనిషి పోతే కానీ మ్యాటర్ తెలియదు. అందుకని తన చిన్న కుమారుడైన దావీదును పిలిచి, యుద్ధంలో అసలు ఏం జరిగింది, యుద్ధం జరిగిందా లేదా, ఏమైంది, అన్నలకేమన్నా అయిందా, అన్నలు క్షేమంగా ఉన్నారా, వెళ్ళి కనుక్కొనిరా నాయనా అని తన చిన్న కుమారుడైన దావీదుని పంపుతాడు. దావీదు సరిగ్గా యుద్ధభూమికి చేరేసరికి గాతు వాడైనటువంటి గొలియాతు దేవుని ప్రజల్ని తిరస్కరిస్తూ, దేవుని తృణీకరిస్తూ పలికిన మాటలు దావీదు చెవినబడ్డాయి. కరెక్ట్గా ఆ టైంలోనే దావీదు ఎంటర్ అయ్యాడు అక్కడికి. బాగా వినండి. దేవుని పాదాల దగ్గరకు వచ్చి మనం ప్రార్థన చేసి దేవా నాతో మాట్లాడు అన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు. ఆ విషయంలో మనకి సీరియస్నెస్ ఉండాలి. ఆ ఏముందిలే, శుక్రవారం కూటం జరుగుతుంది, ఏదో నాలుగు ముక్కల వాక్యం విందాం అని ఎప్పుడు అలాంటి దరిద్రపు మనసుతో వినొద్దు. దేవా నాతో మాట్లాడు, నువ్వు మాట్లాడితే నేను బ్రతుకుతా, నా కర్తవ్యం బోధించని నువ్వు దేవుడిని అడిగావు. దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థనని సీరియస్గా విన్నాడు, నీతో మాట్లాడతాడు. నువ్వు ఆయనకు అందుబాటులోకి వచ్చిన టైం ఇది, దీన్ని ఖచ్చితంగా ఆయన వినియోగించుకుంటాడు. కాబట్టి దయచేసి దేవుని మాటల్ని ఫస్ట్ సీరియస్గా తీసుకోండి, తేలిగ్గా తీసుకోవద్దు. ఓకే, అందరు కలిసి స్తోత్రం చెప్పండి ఒకసారి. ఆ సమయంలో దావీదు అక్కడ పరిస్థితులను చూడటం, తర్వాత వాడి విషయంలో దావీదుకు రోషం కలగటం, వాడు దేవుణ్ణి తిరస్కరించినందున దావీదు గాయపడిపోవటం, యుద్ధానికి తానే సిద్ధమవటం, ఈ సంగతి సౌలు రాజుకు తెలియటం, అంతకంటే ముందు వాళ్ళ పెద్దన్నకు తెలియటం, వాళ్ళు మందలించటం, హెచ్చరించటం, తర్వాత దావీదు యుద్ధభూమిలోకి వెళ్ళటం, గొలియాతును చంపటం, యుద్ధంలో జయం పొందటం, ఇదంతా మనకు తెలిసిన కథ. నేను చెప్పగా అనేక సార్లు వినుండొచ్చు, లేదా బయట ప్రసంగికులు చెప్పినప్పుడు మీ సెల్ ఫోన్ల ద్వారా వినుండొచ్చు, మీ ఇంట్లో టీవీలు ఉంటే టీవీలలోంచి వచ్చే వాక్యం ద్వారా మీరు వినుండొచ్చు గతంలో. మళ్ళీ ఈ విషయాన్నే నేను ఎందుకు మీ మధ్యలోకి తీసుకొచ్చానంటే మీకు తెలియందని తెలియజేద్దామని కాదు. ఇందులో నుంచి దేవుడు నాతో కొన్ని సంగతులు మాట్లాడాడు. ఆ విషయాలను మీ దృష్టిలోకి తీసుకొచ్చి మిమ్మల్ని ప్రోత్సహించాలన్న ఆలోచనతో నేను ఈ వచనాలు చదివించాను. దావీదు గొలియాతు కథ సండే స్కూల్ పిల్లలకు కూడా తెలుసు. అయితే ఇక్కడ దేవుడు నా దృష్టికి తీసుకొచ్చినటువంటి సందేశం ఏంటంటే, దావీదు గెలిచిన యుద్ధములు రెండు. అది నా దృష్టికి దేవుడు తీసుకొచ్చింది. ఈరోజు మీకు చెప్పాలని ప్రేరేపించబడింది. దావీదు అనేవాడు గెలిచిన యుద్ధములు రెండు. దావీదు గొలియాతు అనేవాడి మీదికి పోక మునుపు దావీదు మరొక యుద్ధాన్ని ఎదుర్కొన్నాడు. ఆ యుద్ధము పేరు మానసిక యుద్ధం, మనస్సు మీద జరిగిన దాడి. బాగా వినండి. దావీదు రెండు యుద్ధాలు గెలిచాడన్నాను. వాటిలో మొట్టమొదటి యుద్ధము మనస్సు మీద జరిగిన యుద్ధము. ఎప్పుడైతే మనస్సు మీద జరిగేటువంటి యుద్ధానికి మనం ఢీకొని గెలవగలుగుతామో అప్పుడు మిగిలిన అన్ని విషయాలలో మనం జయం పొందుతాం. భౌతికమైన విషయాలలో మనం జయం పొందక మునుపు మన మనస్సు మీద జరిగేటువంటి దాడి, మనస్సు మీద జరిగే యుద్ధములో మనం ఫస్ట్ గెలవాలి. బయట మన కనపడేటువంటి యుద్ధంలో శత్రువులు మన శరీరం మీద దాడి చేస్తారు. ఇప్పుడు మొన్న కాశ్మీర్ దగ్గర యుద్ధం జరిగింది. భౌతికంగా దాడి చేశారు, చంపారు కొంతమంది సైనికుల్ని. భౌతిక యుద్ధం, శరీరం మీద శరీరం అటాక్ చేయటం. ఈ యుద్ధానికంటే ముందు మనస్సు మీద జరిగేటువంటి యుద్ధం ఒకటి ఉంది. దానికి శత్రువు కనబడడు, ఆయుధాలు కనపడవు. శత్రువు కనపడడు, ఆయుధాలు కూడా కనపడవు, కానీ మనల్ని డిస్టర్బ్ చేస్తాయి. ఈ మనస్సు మీద జరిగేటువంటి యుద్ధం ఎంత కీలకం అంటే భక్తులందరికీ ఇది తప్పలేదు, యేసయ్యకు కూడా ఇది తప్పలేదు. దీన్ని మానసిక యుద్ధం అంటారు. ఒక శరీరము డ్యామేజ్ అవ్వాలంటే, రోగగ్రస్తం కావాలంటే ముందు మనస్సులోనే బలహీనత స్టార్ట్ అవుతుంది. ముందు మనస్సులో బలహీనత స్టార్ట్ అయిన తర్వాత శరీరంలోకి వస్తుంది. చాలా బాగా పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తితే మనకు రొప్పు, ఆయాసం, చెమటలు పట్టడం అనేవి ఉంటాయి. కానీ నువ్వు ఏసీ గదిలో కూర్చొని ఫ్యాన్ కింద కూర్చున్నా సరే ఒక టెన్షన్ కలిగించే మాట విన్నప్పుడు నువ్వు పరిగెత్తకుండానే నీకు రొప్పు వచ్చింది, పరిగెత్తకుండానే చెమటలు పడతాయి. అవునా కాదా? ఎంతమంది ఒప్పుకుంటారు? నువ్వు ఏసీ గదిలో కూర్చో, ఫుల్ ఏసీ పెట్టుకున్నా సరే ఎవడన్నా సడన్గా వచ్చి నువ్వు టెన్షన్ పడే వార్త, చాలా ఇబ్బందికరమైన వార్త నీకు చెప్పాడు అనుకో, ఆటోమేటిక్గా నువ్వు పరిగెత్తకపోయినా రొప్పు వచ్చిద్ది, గుండె దడ పెరిగిద్ది, గుండె వేగం పెరిగిపోయిద్ది, ఆటోమేటిక్గా చెమటలు పట్టేస్తాయి ఏసీ గదిలో ఉన్నా. అదేంది, నీ శరీరం శ్రమ పడలేదుగా, శరీరం కూర్చొని హాయిగా చల్లగా ఉంది కదా, ఎందుకని చెమటలు పట్టిందా, ఎందుకని గుండె దడ వచ్చింది, ఆయాసం వచ్చింది అంటే అంతర్గత అవయవాలు తీవ్రంగా స్పందించాయి. అలా అవి స్పందించడానికి కారణం మనస్సు. అర్థమైందా? ఏంటిది? యా, అంటే మనస్సులో జరిగేటువంటి మార్పుల వల్ల శరీరంలో కూడా మార్పులు వస్తాయి అనేది ఒక వాస్తవిక సత్యం.
మానసిక శాస్త్రవేత్తలు కనుగొన్న రహస్యం అది. మనస్సులో జరిగేటువంటి చర్యల ఫలితంగానే మన శరీరంలో చాలా వరకు మార్పులు జరుగుతాయి. మన శరీరం ఆరోగ్యవంతంగా, తేజవంతంగా ఉండాలంటే ముందు మనస్సు దృఢంగా ఉండాలి, మనస్సు నిర్మలంగా ఉండాలి, మనస్సు ప్రశాంతంగా ఉండాలి. ఇప్పుడు మానసిక వికలాంగులు అంటారు, వాళ్ళకి మనసు చెదిరిందనుకో మెంటల్ ఎఫెక్ట్ వచ్చింది, అప్పుడు శరీరాన్ని వాళ్లే గాయపరుచుకుంటారు. మనసు దృఢంగా ఉందనుకో ఆటోమేటిక్గా అన్ని లైన్లో ఉంటాయి. వాస్తవమేగా. కాబట్టి మనకు జరిగేటువంటి పోరాటాలు లేదా మనకు ఎదురయ్యే పోరాటాలు, మనం చేసే యుద్ధాలు రెండు రకాలు. చాలామంది భౌతికంగా జరిగే యుద్ధాన్నే లక్ష్య పెడతారు, గుర్తించగలుగుతారు. కానీ మానసికంగా మన మీద జరిగేటువంటి దాడుల విషయంలో చాలామంది ఆలోచన చేయరు. కానీ దేవుడు తన ఆత్మ ద్వారా మనకు అనుభవాలు చూపించి అవి నేర్పించకపోతే మనం ఖచ్చితంగా దెబ్బతింటాం. కాబట్టి ఇందులో ఫస్ట్ పాయింట్లో మనం గుర్తించాల్సిందంటే మానసిక దాడి, మానసిక యుద్ధం, మనస్సును దెబ్బకొట్టేటువంటి విధానం. సామెతల గ్రంథంలో ఒక మాట అంటాడు, తన మనస్సును అణుచుకోలేని వాడు ప్రాకారము లేని పురము వంటి వాడే అంటాడు. సామెతల గ్రంథంలో ఆ మాట ఉందని మీకు తెలుసా? తన మనస్సును అణుచుకోలేని వాడు ప్రాకారము లేని పురము వంటి వాడే అంటే, ప్రాకారము లేని పురము మీదికి ఏ శత్రువైనా దాడి చేస్తాడు, ఆ పురాన్ని నాశనం చేయొచ్చు ఎప్పుడైనా అటాక్ చేసి. ఎందుకంటే దానికి ప్రాకారము లేదు, భద్రత లేదు. సో మనస్సుని కంట్రోల్ చేసుకోకపోతే అలాంటి పరిణామాలు ఎదురవుతాయి. కాబట్టి మనస్సు కీలకం, మనస్సు ముఖ్యం. చూడండి సామెతలు 25:28, బైబిల్ ఉంటే తీయండి, నోట్ చేసుకోండి. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకోలేని వాడును అంతే. అంటే ఒకవేళ మనస్సును అణుచుకోగలిగితే, మనస్సుని కంట్రోల్ చేయగలిగితే, మనస్సుని నిభాళించుకోగలిగితే మనం ప్రొటెక్షన్లో ఉన్నట్టే, భద్రతలో ఉన్నట్టే. మొదటి విషయం ఏం చెప్పాను? దాడి మనస్సు మీద జరిగింది. ఫస్ట్ మానసిక యుద్ధంలో మనం గెలవాలి. మానసిక యుద్ధంలో మనం గెలుపొందగలిగితే భౌతిక యుద్ధాన్ని ఈజీగా గెలవగలుగుతాం. మానసిక యుద్ధాన్ని మనం ఓడిపోయామంటే భౌతికంగా కూడా మనం ఓడిపోతాం. ఓకే, కాబట్టి మానసిక యుద్ధంలో మనం ముందు గెలవాలి అనే పాయింట్ మీకు అందిస్తున్నాను.